Hello hi అండి, నమస్తే. Welcome back to New Golden Properties. నా పేరు ముజీబ్ అండి. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి కంచికచర్ల బైపాస్లో మనకు ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి అయితే వచ్చింది. ఈ ప్రాపర్టీ చూడే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీకు నచ్చితే కనుక నాకు కాంటాక్ట్ చేయండి. ఇది కంచికచర్లలో ఓపెన్ ఓపెన్ ల్యాండ్ అండి. మొత్తం వచ్చేసి మనకు రెండు వందల గజాలు అనమాట. ఈ రెండు వందల గజాలు గజం వచ్చేసి మనకు ఆరు వేలు అయితే చెప్తున్నారు. పక్కన వెంచర్ వాళ్ళు కూడా సేమ్ వెంచరే, పక్కన కూడా వాళ్ళు పదకొండు వేలు పన్నెండు వేలు అయితే చెప్తున్నారు. ఫైనల్గా అయితే పదివేల ఐదు వందలు అలా ఇచ్చేస్తారంట. ఈ ప్రాపర్టీ వచ్చేసి కస్టమర్కి అర్జెంట్ సేల్ అండి. ఇది వెంచర్ అనమాట. ఇది పాత వెంచర్ అన్నది. యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు ఈ సరౌండింగ్స్ మొత్తంలో కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుంది. గజం వచ్చేసి ఆరు వేలు ఆరు వేలు అయితే చెప్తున్నారు. దీని డైమెన్షన్స్ వచ్చేసి మనకు ముప్పై నాలుగు ఇంటూ యాభై మూడు, మొత్తం అయితే రెండు వందల గజాలు అనమాట. ఇది కంచికచర్లకి బైపాస్లో ఉంటుందండి. దీని ఇది ఈ ల్యాండ్ దాటిన తర్వాతే మనకు వెంకటేశ్వర స్వామి టెంపుల్ అవన్నీ ఉంటాయి. శివుడు బొమ్మలు అవి మొత్తం టెంపుల్ అయితే పక్కనే ఉంటుంది అనమాట. అలాగే డ్రైవింగ్ స్కూల్ హబ్ అయితే కూడా ఉంటుందండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయగలరు. మేమైతే మీకు విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. వన్ డే బిఫోర్ అయితే చెప్పగలరు. Thank you for watching new.